కాకినాడ జిల్లా జగ్గంపేట, గండేపల్లి మండలాల్లో బాణాసంచా తయారీ కేంద్రాలను మంగళవారం పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు పరిశీలించారు. జగ్గంపేట గోకవరం రోడ్లోని మాటలగుంట, గండేపల్లిలో ఉన్నటువంటి బాణాసంచా తయారీ కేంద్రాలను పరిశీలించారు. ఆ కేంద్రాల వద్ద ఉన్నటువంటి ఫైర్ సేఫ్టీ, మోటార్లు, నీటి నిల్వ, బాణాసంచా నిల్వ ఉంచే షెడ్లను పరిశీలించారు. నిబంధనల ప్రకారమే అన్ని సౌకర్యాలు అక్కడ ఏర్పాటు చేసి ఉన్నాయని అధికారులు గుర్తించారు. అయితే బాణాసంచా తయారీ సమయంలో నిర్వాహకులు పూర్తి జాగ్రత్తలు పాటించాలని సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీహరిరాజు వెంట జగ్గంపేట తహసీల్దార్ జేవీఆర్ రమేష్, జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్, అగ్నిమాపక అధికారులు జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు, గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు, గండేపల్లి వీఆర్ఓ, అగ్నిమాపక సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.